హాయ్ అండి.
నమస్తే సార్.
ప్రొఫెసర్ YS నాగేశ్వర్ రెడ్డి, ఈయన ఒక ఈయన గురించి చెప్పాలంటే ఒక సామెత చెప్పుకోవాలి. గుడ్డెద్దు చేలో పడితే కనపడిన మొక్కనల్లా మేసేస్తుంట. గుడ్డెద్దుకి దానికి ఏం కనపడదు, కలుపు మొక్కేది, జొన్న మొక్కేది, వరి మొక్కేది ఏమీ తెలియదు. గుడ్డెద్దుని చేలో వదిలేస్తే అన్ని మొక్కల్ని నవిలేస్తుంది ఇది. అంటే కలుపు మొక్కల్ని నవిలితే పర్లేదు, ఇది జొన్న మొక్కల్ని కూడా నవిలేస్తూ ఉంటుంది, ఇది వరి మొక్కల్ని కూడా నవిలేస్తూ ఉంటుంది. అలా ఈయన మళ్ళీ దొరికిపోయాడండి. యుఎస్ వైస్ ప్రెసిడెంట్ రేసులో కమ్మవారు అల్లుడు గెలిస్తే ఒరిగేదేంటి, ఎందుకు సంబరాలని చెప్పి ఒక వీడియో చేశాడు. ఏది ఒక గుంటూరు ఆడపడుచు, చిలుకూరి వారి ఇంటి ఆడపడుచు, కృష్ణా జిల్లా చెందిన ఆడపడుచు, చిలుకూరి వారు వాళ్ళ ఇంటి పేరు.
కృష్ణా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా
ఆవిడ అమెరికాలో సెటిల్ అయ్యి ఒక ఫారినర్ని వివాహం చేసుకోవడం జరిగింది. ఆ ఫారినర్ అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల రేసులో గెలిచాడు. సో ఇక్కడ కమ్మవాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు అంటారు. ఈవిడేమో బ్రాహ్మణు, ఆవిడ ఎవరైతే ఆడపడుచున్నారో ఆవిడ బ్రాహ్మణు, ఆవిడ కూడా కృష్ణా జిల్లాకు చెందిన ఆవిడ, ఫారినర్ని చేసుకుంది. ఫారినరు యుఎస్ వైస్ ప్రెసిడెంట్ రేసులో గెలిచాడు. ఈయన కమ్మ కమ్మవారు సంబరాలు చేసుకున్నారని గుడ్డెద్దు చెప్తుంది. గుడ్డెద్దు అన్నానని మీరేం అనుకోకండి, ఈయనకి కళ్ళు లేవు, ఈయన గుడ్డోడని నేను అంటలా. ఈయన మాట్లాడే విశ్లేషణలన్నీ గుడ్డెద్దు విశ్లేషణలు. ఈయన చెవిలో దూరతాడు, ప్రతి కలుపు మొక్కల్ని తప్ప పంట మొక్కల్ని నవిలే గుడ్డెద్దు అన్నమాట ఇది. ఏం చెప్తారు దీని గురించి?
సార్. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి యొక్క సంకుచిత మనస్తత్వం మరొకసారి బయటపడింది.
ఓకే,
ఆయన సహజంగానే చెప్తా ఉంటాడు వీడియోల్లో, మన వారి సహజ ధోరణి ఎప్పటిలాగా మాదిరి సంకుచిత తత్వానికి. గూగుల్ సార్ మీరు చెప్పకపోయారా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు? గూగుల్లో పోయేసి, లేకపోతే యూట్యూబ్ ఉన్న అడిగి, లేకపోతే గూగుల్లో అడిగి ఎంతమంది ఏ కులం వాళ్ళు ఆమె ఆమె పేరు సెర్చ్ చేశారు ఏ కులం అని చెప్పేసి, లేకపోతే ఆయన జేడీ వ్యాన్స్ ఏ కులం అని చెప్పేసి మీరు చెప్పకపోయారు? అది కూడా డేటా. ఏంది సార్ ఈ కర్మ మాకు? ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు రోజు రోజుకు ఇంతకంటే దిగజారరా మీరు అనుకున్న ప్రతిసారి దిగజారి చూపిస్తున్నారు సార్.
ఎస్,
అసలు ఏమి కర్మ పట్టింది ఈయనకి? ఈ శేష జీవితము మీరు ప్రజలకు ఏదన్నా మీకు ఉపయోగపడే జ్ఞానాన్ని, లేకపోతే మహాభారతంలో కథలు ఉంటాయి, రామాయణంలో కథలు ఉంటాయి, అవి చెప్పండి. ఇప్పుడు జరిగే ఎగ్జాంపుల్స్కు ఉదాహరించి దానికి దీనికి యాడ్ చేసి చెప్పండి, ప్రజలు బాగా వింటారు, ప్రజల్లో భక్తిభావం పెరుగుతూ ఉంది రోజు రోజుకు. మరి అటువంటివి ఎంచుకోండి సార్. ఏంది ఇది? చిలుకూరి రామశాస్త్రి గారి మనవరాలైనటువంటి చిలుకూరి ఉష, ఆమె కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఆడపడుచు.
Okay
Sir please note that this point. Chilukuri Ramasastri గారి మనవరాలు చిలుకూరి ఉషా గారు.
ఆమె ఇండో అమెరికన్, అక్కడున్నటువంటి జేడీ వ్యాన్స్ను వివాహం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన ట్రంప్ సైడ్ ఉన్నటువంటి ఉపాధ్యక్ష అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. దీంట్లో కమ్మవారి పాత్ర ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. అంటే ఏదో ఒక విధంగా అంటే పేమెంట్ అందింది కాబట్టి, పేమెంట్ ఇచ్చిన దానికి న్యాయం చేయాలి కాబట్టి ఏదో విధంగా జుట్టుంటే మూడేసుకుందామన్న చందంగా నువ్వు అసలు ఏ అసలు ఎలా మాట్లాడుతున్నాడు సార్ ఈయన కమ్మవారి గురించి? అసలు కమ్మవారి అల్లుడు అని చెప్పేసి నీకు ఎవరన్నా ఫోన్ చేసి చెప్పారా? లేకపోతే నువ్వు ఏమన్నా గూగుల్ ఎతికి సెర్చ్ చేసావా? సరే ఆమె మూలాలన్నా ఎతికావా?
అంటే కృష్ణా జిల్లా అంటే కమ్మవారు అనే ఉద్దేశం ఆయన.
అంటే ఏంది మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి? నువ్వు నువ్వు సమాజానికి ఏదైనా మేలు చేసేదా ఉందంటే నువ్వు వీడియోలు చేయడం మానేయి. అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్ల వీడియోలు చేయడం మానేయి.
గుడ్డెద్దు అనే మాట ఈయనకి పూర్తిగా సరిపోయిందంటారా?
ఇప్పుడు సార్ ఈయన ఈయన నేనొక్కరిని చెప్పే సొంత కవిత్వం కాదు సార్. మీరు చూడండి ఆయన వీడియోలో కామెంట్లు, ఆయన వీడియోస్ కింద కామెంట్లు చూడండి.
ఎస్,
ఒక్కరన్నా పాజిటివ్గా పెడితే, అతని విశ్లేషణ కరెక్ట్ అని చెప్తే అతని మీద వీడియోలు చేయడం కూడా నేను మానేస్తాను సార్.
ఓకే,
ఏంది సార్ ఈయన నువ్వు వెయ్యి మందికి గాను తొమ్మిది వందల మంది అతని అమ్ముడు పోయిన వ్యక్తి అని చెప్పి చెప్తా ఉన్నారు సార్ కమెంట్ల రూపంలోని ప్రజలు.
అవును,
ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు చిలుకూరు ఉషా గారు కమ్మవారని చెప్పేసి నీకు ఎవరు చెప్పారు? ఇది కమ్మవారి తరపున నేను అడుగుతా ఉన్నా, ఖమ్మం సంఘాల తరపున నేను అడుగుతా ఉన్నా. నీకు భయము భక్తి బాధ్యత లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు భయము భక్తి బాధ్యత ఉంటే నువ్వు ఈ రకంగా దిగజారి మాట్లాడవు. పదే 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 నువ్వు కుల ప్రస్తావన ఎందుకు తెస్తా ఉన్నావు? ఎవరి మెప్పు కోసము? అంటే పేమెంట్ తక్కువైందా, లేకపోతే ఆ పేమెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావా? దానికి ఒక సామాజిక వర్గాన్ని ఎంచుకోవాలి కాబట్టి బలమైన ఆర్థిక సామాజిక వర్గము, చైతన్యపరంగా, రాజకీయ చైతన్యపరంగా, పారిశ్రామికీకరణంగా, సినిమా ఇండస్ట్రీ పరంగా, వైద్యపరంగా విదేశాల్లో స్థిరపడినటువంటి వారిలో కమ్మవారు ఉన్నారు ఎక్కువగా అని చెప్పేసి వాళ్ళని టార్గెట్ చేసుకొని ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? నువ్వు ఇదే తరహాలో ముందుకు పోతే నువ్వు కేసులు పెట్టుకుంటావో, నాకు సీఎం తెలుసు, నాకు పిఎం తెలుసు, నువ్వు ఏమన్నా చేసుకో bro, I don't care.
Okay
Balayya Babu dialogue మళ్ళా గుర్తుకు చేస్తానా నీకు? నేలకొండ భగవంత్ కేసరి మూవీలో ఉన్నటువంటి డైలాగ్ మళ్ళా గుర్తుకు చేస్తానా? ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మిమ్మల్ని అన్నా అని నేను అనుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు కదా, సంబోధిస్తూ ఉంటారు, తండ్రి వయసు ఉన్న వాళ్ళనైనా తనకన్నటువంటి పెద్దవాళ్ళనైనా అన్నా అని భుజం తడుతుంటారు.
అన్నా.
అదే ప్రేమగా నేను చెప్తానా బ్రో, నువ్వు పిఎం తెలుసో, నీకు సీఎం తెలుసో, లేకపోతే రేవంత్ రెడ్డి తెలుసు అంటావో, నాకు జగన్మోహన్ రెడ్డి తెలుసు అంటావో, లేకపోతే నాకు చంద్రబాబు నాయుడు తెలుసు అంటావో, ఎవరన్నా తెలుసుకో. నువ్వు ధమ్కి ఇస్తే భయపడి నీకు ఇక్కడ ఎవరు లేడు బ్రో. మళ్ళా చెప్తానా, I don't care. నువ్వు మరొకసారి కుల ప్రస్తావన, అది ఏ కులానైనా సరే సార్, ఒక్క కమ్మ కులాన్నే కాదు, మరలా చెప్తున్నాను, ఏ కుల ప్రస్తావన నువ్వు తెచ్చినా కూడా వీలైతే గౌరవించు ఆ కులాలని. ఆ కులాలు చేసిన మంచి పనులు చెప్పు సమాజంలో, ఒప్పుకుంటాము.
ఈరోజు నేను రెడ్డి సామాజిక వర్గం మీద నాకేం నాదేమన్నా రెడ్డి కులమా సార్? కాదు కదా. ఎందుకు మాట్లాడతానా?
ఎస్,
అయా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు సమాజంలో చాలా మంచి పనులు చేశారు, చాలా మందికి ఆదరణ ఇచ్చారు. పుచ్చలపల్లి సుందరయ్య తనకున్నటువంటి ఆస్తిని మొత్తం దారాదత్తం చేశాడు. తరిమెల నాగిరెడ్డి తనకున్నటువంటి ఆస్తిని దారాదత్తం చేశాడు. ఈ రోజుకి చెప్పుకుంటున్నామంటే అద్దయ్య బతుకు. నీలాగా పేమెంట్లు తీసుకొని వీడియోలు అర్థం పర్థం తెలుసుకోకుండా మీడియా ముందుకు వచ్చేసి సరైన ఒక వీడియో చేయడం జరిగింది. ఈ ఉషా చిలుకూరి వాన్స్ ఎవరు అని చెప్పి తమ్మునేలు పెట్టి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా ఇంకొక అవాస్తవం చెప్పడం జరిగింది. అయ్యా చెప్తున్నాను, తొమ్మిది తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల కాడ బాగా గుర్తుపెట్టుకు, నువ్వు చేసిన వీడియోలో తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల దగ్గర ఒక మాట ప్రస్తావించావు. ఎవరి మీద? రిషి సునాక్ మీద ఒక మాట నువ్వు మాట్లాడడం జరిగింది.
అవును.
ఏమని మాట్లాడావు నువ్వు? ఆయన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి వ్యతిరేకం అని చెప్పేసి నేను అంటాను. నువ్వేం చెప్పావు? ఆయన యాంటీ ఇమ్మిగ్రెంట్ అని చెప్పావు. ఏ రోజైనా రిషి సునాక్ గారు నీకు చెప్పారా? పోనీ ఉంటే వాస్తవాలు ఆ వీడియోలు ప్లే చేసి నువ్వు మాట్లాడాలా? నీ ఇష్టం వచ్చినట్టు ఆ కళ్ళద్దాలు ఒకటి పెట్టుకొని వీడియోల ముందరగా పక్కన ఒకరిని పెట్టుకుంటావు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటావు. ఏం తమాషా ఉందా నీకు రోజు రోజుకి చెప్తా అంటే? మరొకసారి చెప్తానా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి నీకు ఇది చివరిసారిగా చెప్తా ఉన్నా, నువ్వు ఇదే తరహాలో ముందుకు పోతే నువ్వు కేసులు పెట్టుకుంటావో, ధమ్కీలు ఇస్తావో, ఏమన్నా చేసుకో, భయపడే సమస్య లేదు. నేను కూడా రాయలసీమ వాడినే, నేను కూడా నాది రెడ్డి కులం అనుకుంటే నాది రెడ్డి కులము, నాది రెల్లి కులం అనుకుంటే నాది రెల్లి కులము, నాది కాపు కులం అనుకుంటే నాది కాపు కులము. ఈ విధంగా ఉండాలయ్యా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పౌరుడు. భవిష్యత్ పునాదులు బాగుండాలి, భవిష్యత్ కాలం బాగుండాలంటే ఈ విధంగా ఆలోచన ఉండాలి యువతలో. లేదు నాది ఎస్సీ కులం అనుకుంటే ఎస్సీ అనుకుంటాను, నాది ఎస్టీ కులం అనుకుంటే ఎస్టీ అనుకుంటాను, చెప్పుకుంటా. నువ్వేందయ్యా ప్రతిసారి కమ్మ ప్రతి ఓడికి కమ్మల మీద పడి ఏడవడము, ఇదే ఇది ఒక పరిపాటిగా మారిపోయింది. ఇదే తరహాలో నువ్వు మళ్ళా చెప్తానా, కమ్మవారి గురించి మాట్లాడడం మొదలు పెట్టినావా ఈసారి నువ్వు కేసులు పెట్టడం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి స్టేషన్లో కేసు పెడతాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసులు పెట్టిస్తాం.
ఇంకో విషయం అండి, ఈయనకి తెలుసో లేదో చండ్ర రాజేశ్వరరావు గారు అని చెప్పి ఈయన కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తిని చెప్పుకుంటూ ఉంటాడు బయటికి, కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కుక్క బిస్కెట్లు తింటూ ఉంటాడు, కూలీలాగా కూలీ బతుకు బతుకుతున్నాడు. ఈ కమ్యూనిస్ట్ భావజాలం అని చెప్పుకునే ప్రొఫెసర్ వైఎస్ నాగేశ్వర్ రెడ్డి చండ్ర రాజేశ్వరరావు గారి గురించి, ఆయన చరిత్ర గురించి ఒకసారి తెలుసుకోమని చెప్పండి. నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల భూమిని పేదలకి పంచిపెట్టిన కమ్మ నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, చౌదరి కులానికి చెందిన వ్యక్తి. సో ఆయన్ని కూడా తిడతాడైనా చండ్రరాజేశ్వరరావుని.
నీకు ఇది మరలా చెప్తున్నాను bro, professor K Nageshwar bro, నీకు మరలా చెప్తానా, We don't care from Andhra Pradesh. నువ్వు నువ్వు ధమ్కీలు ఇస్తే భయపడి నీకు ఎవరు లేరు. అది ఎవరైనా సరే కులాల ప్రస్తావన తెస్తే మటుకు ఇక్కడ నుంచి ఉపేక్షించబోము. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి బరాబర్ చెప్తున్నాం నీకు, ధమ్కీలు ఇచ్చావా ఇంకోసారి నువ్వు కేసులు పెడతా, నాకు వాడు తెలుసు వీడు తెలుసు అని నువ్వు ధమ్కీలు ఇచ్చావనుకో సినిమా చూపిస్తాం ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి. నేను గట్టిగా చెప్తున్నాను సార్, హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కుల ప్రస్తావన తేవడం వల్ల సమాజంలో చీలికలు తేవడం ద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నారు సార్ ఇతను? ఏ విధంగా ప్రొఫెసర్ అవుతారు సార్ ఇతను? ప్రొఫెసర్ ఈయనకి చెప్పిన పాఠాలు ఎవరు సార్? ఈయనకి చెప్పినది ఎవరు సార్ గురువు? నేను అడుగుతా ఉన్నా, కులాల గురించి మాట్లాడమని నీకు చెప్పారా? మతాల గురించి మాట్లాడమని చెప్పారా? నీకు ప్రాంతాల గురించి మాట్లాడమని చెప్పారా? అయ్యా కుల మత ప్రాంత అతీతంగా, కుల మత ప్రాంతాలకు అతీతంగా గురజాడ అప్పారావు గారు చెప్పిండే మాటలు విన్నాయా? నీకంటే పెద్ద మహానుభావుడు ఆయన గురజాడ అప్పారావు గారు ఏం చెప్పారు?
ఎస్,
అవి చదువు, అవి చదివి చచ్చింటే ఇవన్నీ ఎందుకు చెప్పి వస్తావు మాకు? ఈ దండం నాయనా నీకు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు నీకు దండము, నువ్వు మా రాష్ట్రం గురించి వదిలేసేయి. అసలు ప్రతి దానికి కమ్మ వాళ్ళని టార్గెట్ పెట్టుకోవడం, అక్కడ పేమెంట్లు అందుతాయి, ఆ పేమెంట్లు తీసుకోవడము, బతికేయడము.
కూతురు పెళ్లి కూడా అలాగే చేశాడు, విజయసాయి రెడ్డి ఇచ్చిన డబ్బులతో చేశాడు.
నీ ఇప్పుడు నువ్వు నువ్వు ఇంత నిజాయితీ పడు అంటున్నావు కదా, ఇన్ని వీడియోలు చేస్తా ఉన్నావు, మేము ఎన్నిసార్లు అడిగింటాం సార్ టెన్ టీవీ కుంభకోణం గురించి మాట్లాడయ్యా, టెన్ టీవీ కుంభకోణం గురించి మాట్లాడయ్యా.
ఎస్,
సరే నన్ను పిలువు టెన్ టీవీకి, ఆధారాలతో సుద్దొచ్చి కూర్చుంటా నీ ముందర, ఆధారాలతో వచ్చి కూర్చుంటా నీతో పాటు. కేవలం టెన్ టీవీ కుంభకోణం ఎలా చేసావు? నువ్వు నిజంగా నిజాయితీ పడివి కదా, కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తివి కదా, మరి టెన్ టీవీ ఏ విధంగా నువ్వు చేసావు అనేది నేను ఆధారాలతో సుద్ధ నీ దగ్గరికి వస్తా. నువ్వు సిద్ధమా? నువ్వు కులమొద్దు, మతమొద్దు, ప్రాంతమొద్దు, రాష్ట్రం మీద ప్రేమతో మరొక్కసారి హెచ్చరిస్తున్నాను సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారిని. ఇదే తరహాలో నువ్వు ముందుకు పోతే బ్రో we don't care, మళ్ళొక్కసారి గట్టిగా చెప్తున్నాను సార్.
ఓకే అండి. ఈ కులజాడ్యం ఉన్న వైఎస్ నాగేశ్వర్ రెడ్డి ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి గుడ్డెద్దు చేలో పడి వరి పంటని మొక్కజొన్న పొత్తుల్ని నాశనం చేయటం కాదు, కలుపు మొక్కల్ని తినమని చెబుదాం.
ఇతనికి ఏం లేదు సార్, మామూలుగా ఒక సామెత ఉంది తెలంగాణలో, వాములు మేసే సాములోరికి పచ్చగడ్డి మహాప్రసాదం అని.
ఎస్,
ఈ పచ్చగడ్డి అందకపోతే ఇలా కులాలను తెచ్చేది, ఏదో నేను పెద్ద సిద్ధాంతిని వేదాంతిని అని బిల్డప్లు ఇచ్చుకోవడము, దానికి ఏదో రకంగా అబ్బా నువ్వు ఇలా చేయబ్బా నీకు వ్యూవర్షిప్ ఉంది కదని చెప్పేసి పేమెంట్లు తీసుకోవడము.
ఇచ్చుకునేది. ఎస్, వ్యూవర్షిప్
ఇప్పుడు ఇది కూడా అనొచ్చు, నువ్వు చూసినావా పేమెంట్లు అని. నేను చెప్పడం కాదయ్యా, నీ వీడియోల కింద కమెంట్లు చూడు.
వ్యూవర్షిప్లు కూడా ఏం లేదండి, ఆయన కింద అందరు బూతులు తిడతా ఉంటే ఆయన చేసిన వీడియోలు వ్యూవర్షిప్లోకి వెళ్తూనే ఉంటాయి. ఆయన బూతులు తిట్టించుకునే వీడియోలు చేస్తూ ఉంటాడు, వ్యూవర్షిప్లు.
లాస్ట్కు నువ్వు దిగజారి మాట్లాడుతున్నావంటే నీ స్థాయి ఎప్పుడో పోయింది.
ఎస్,
నువ్వు ప్రొఫెసర్ అనే పదం తీసేయి, ప్రొఫెసర్ అనే పదం తీసేసి నువ్వేమన్నా వీడియోలు తీసేసుకో.
బ్రోకర్ అని పెట్టుకోమన్నాం.
ఏమన్నా సార్ ఇంకొకసారి చెప్తాను, నువ్వు కులాల ప్రస్తావన కానీ మతాల ప్రస్తావన కానీ ప్రాంతాల ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడావు అనుకో, నీకు ఈసారి చెప్పేది ఏముండదు.
ఓకే
చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏమి చేయాలో ప్రతి పని చేస్తాం మేము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి ఖచ్చితంగా చెప్తాను నేను ఇది.
ఓకే ఓకే అండి, ఓకే అండి. గుడ్డెద్దు నాగేశ్వర రెడ్డి, వైఎస్ నాగేశ్వర రెడ్డి ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి రాష్ట్రం కోసం, రాష్ట్ర బాగు కోసం మాట్లాడితే మాట్లాడమందామండి, లేదంటే మూసుకొని ఇంట్లో కూర్చోమని చెబుదామండి. ఓకే అండి, thank you అండి.
నమస్తే అండి.